ttd ఉద్యోగుల కలను సాకారం చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉద్యోగులకు ఇంటి స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించిన యాజమాన్యానికి ఉద్యోగుల సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. tirupati ttd పరిపాలనా భవనంలోని హౌసింగ్ బోర్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హౌసింగ్ సొసైటీ కార్యవర్గ సభ్యులు వెంకటరమణారెడ్డి, వెంకటేశం, నాగార్జున, కల్పన మాట్లాడారు. శ్రీవారి భక్తులకు నిరంతరం సేవ చేసే ఉద్యోగుల సొంతింటి కలను సాకారం చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, ttd యాజమాన్యంకి హౌసింగ్ సొసైటీ తరపున ఉద్యోగుల సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటికే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైందని, స్థల కేటాయింపులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అర్హులందరికీ సంపూర్ణమైన హక్కులు కల్పిస్తూ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ఏవి ధర్మారెడ్డి, మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
మేము ttd ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ttd యాజమాన్యానికి ఒక నోటీస్ ఇచ్చి మాకు ఇంటి స్థలాలు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ని ప్రధానంగా ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఆ రోజు వివిధ కమిటీలని ttd యాజమాన్యం ఏర్పాటు చేసింది. అందులో హౌసింగ్ సొసైటీకి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అప్పటి నుండి హౌసింగ్ సొసైటీ ద్వారా ఈ యొక్క ప్రక్రియను మేము పర్యవేక్షణ అనేటువంటిది చేయడం అనేటువంటిది జరిగింది. ఈరోజు గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగులకు అందరికీ ఇంటి స్థలాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందో ఉండదో ఊహించలేనటువంటి పరిస్థితి. దాదాపు ఐదు వేల నూట తొంభై రెండు మందికి ఇప్పుడు పాదిరేడులో కేటాయించారు.
అక్కడ కూడా ఈ నెలాఖరు లోపల ఇస్తారనేటువంటి విశ్వాసంతో మేము ఉన్నాం. ఎందుకనంటే మళ్ళీ ఎలక్షన్స్, నోటిఫికేషను ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీలైనంత తొందరగా అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ కూడా రెవెన్యూ వాళ్ళ ద్వారా మనం తీసుకొని వెంటనే దానికి సంబంధించినటువంటి ఫీల్డ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి అక్కడ ప్లాటింగ్ అంతా చేసి అక్కడ కూడా డిప్ వేసి ఉద్యోగులకు కేటాయించి ప్రొసీడింగ్స్ ఇవ్వాలని చెప్పేసి అనేటువంటిది మేము ttd ఎంప్లాయీస్ హౌసింగ్ సొసైటీగా మేము ttd యాజమాన్యాన్ని కోరుతున్నాం.
ఈ రిజిస్ట్రేషన్ స్థాయి వచ్చింది కాబట్టి అన్నీ పరిపూర్ణంగా జరుగుతున్నాయి కాబట్టి ఎంప్లాయీస్ అందరూ కూడా tirumala tirupati దేవస్థానం ఉద్యోగస్తులందరూ కూడా మనకు కట్టాల్సిన దేవస్థానం ఏ విధంగా అమౌంట్ చెప్పిందో ఆ విధంగా డబ్బు కట్టి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది మా విజ్ఞప్తి. హౌసింగ్ సొసైటీ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా పనిచేసే హౌసింగ్ సొసైటీకి ఫుల్ మద్దతుగా భూమన కరుణాకర్ రెడ్డి అన్న చైర్మన్ గారు ఇవ్వడం జరిగింది. ఆయన మద్దతు తీసుకునే ఈరోజు హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేయడం కూడా జరుగు జరిగింది. దాని ద్వారా ఇప్పుడు ఉద్యోగస్తులందరికీ కూడా ప్లాట్లు వస్తున్నాయి కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.